హాయ్ హలో అండి, ఎలా ఉన్నారంతా my beautiful friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. నేను నాకు ఇది మెరాకిల్ అనుకోవాలో లేకపోతే పనిష్మెంట్ అనుకోవాలో నాకు తెలియదు, కానీ నేనైతే బ్యూటిఫుల్ మెరాకిల్లో ఉన్నాను. ఎందుకంటే ఎందుకంటే నాకు ఐఫోన్ అంటే చాలా ఇష్టము. నేను ఐఫోన్ మిస్ చేసుకున్నాను. షూ లేస్ కట్టుకుంటూ రోడ్లో పెట్టేసి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత పదహైదు నిమిషాలకు రిటర్న్ వెళ్తే మళ్ళీ లేదు. మళ్ళీ తర్వాత నేను నైట్ అంతా అయ్యో ఎలా మేడం నేను మెడిటేషన్ చేసుకోవడం ఎలా ఇలా అనుకుంటా అన్నాను. మళ్ళీ ఇంకొక ఫోన్లో, అదే ఈ ఫోన్లో యూట్యూబ్లోకి వెళ్ళి ఒక మెడిటేషన్ వినేసి పడుకుందాం అనుకున్నా, కానీ మూడే రాలేదు. పడుకునేసాను వచ్చి నేరుగా. అంటే నాకు బాధ ఉండకూడదు అనేసి పడుకునేసా. పడుకొని మార్నింగ్ అర్లీ మార్నింగ్ లేచాను. లేగానే నార్త్ స్టార్కి బ్రీతింగ్ బ్రీత్ అవుట్ చేసుకున్న తర్వాత నార్త్ స్టార్ చూసుకొని నార్త్ స్టార్ని అడిగాను నేను. ఒక నార్త్ స్టార్ మెడిటేషన్ మనసులో అనుకుంటూ ఒక అటు అడిగాను అనమాట, నార్త్ స్టార్ నాకు సొల్యూషన్ చూపించు, ఎందుకు నాకు ఇంత మంచి ఇంత బాగున్న నాకు నిన్న ఈరోజు నిన్న అంతా మార్నింగ్ నుంచి హ్యాపీగా ఉన్నాను. నాకు గ్రూప్లో సార్ సందీప్ సారు అందరూ, శ్రీనివాస్ సారు అందరూ నాతో మాట్లాడారు. నిన్ను డ్యాన్స్ చేశాను, హ్యాపీగా ఉన్నాను, నేను వర్ధిని మేడంతో నేను విష్ తీసుకున్నాను అనేసి నేను చాలా ఫీల్ అవుతూ నేను అడిగాను నార్త్ స్టార్ని, ఎందుకు నాకు ఇలా జరిగింది, నాకు సొల్యూషన్ చూపించు, ఏంటి కారణం అనేసి. కానీ నాకు సొల్యూషన్ ఏ విధంగా చూపించిందంటే అందరి బ్లెస్సెస్ నాకు అందరి బ్లెస్సెస్ నాకు సొల్యూషన్ అయింది. నేను వెంటనే అది థాట్ రాగానే నాకు యూట్యూబ్లోకి వెళ్ళాను. యూట్యూబ్లోకి వర్ధిని మేడం ఛానల్కి వెళ్ళి అందులో నేను వాట్సాప్ ఓపెన్ చేసి వాట్సాప్ ఓపెన్ చేసి నేను నాకు నెంబర్స్ అయితే నోటెడ్ లేదు, కానీ పద్మిని మేడం పెట్టింది కదా అది flower, colours flower, okay Padmini madam ఉండొచ్చు అనేసి పద్మిని మేడంకు వాట్సాప్ చేసి, మ్యామ్ మీరు పద్మిని అనుకుంటున్నాను, I'm sorry please okay thank you I love you ma'am, నా ఫోన్ పోయింది, నాకు Prashanth number Srinivas sir number కావాలి అని చెప్పి అడిగాను. ప్రశాంత్ నెంబరు ప్రశాంత్ నెంబర్ పెట్టి నాకు వాళ్ళ నెంబర్ తెలియదమ్మా, నువ్వు ప్రశాంత్ని అడుగు చెప్తుంది అని చెప్పింది. సరే ప్రశాంత్ని అడిగాను. ప్రశాంత్ ఓకే మా, నువ్వు ఏం బాధపడద్దు, నువ్వు ఫీల్ అవ్వద్దమ్మా, నీకు అంతకంటే ఏదో బిగ్ రిజల్ట్స్ ఉంది అనేసి మంచిగా చెప్పాడు. పద్మిని మేడం కూడా చాలా మంచిగా చెప్పింది నాకు. వాళ్ళ ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళ బ్లెస్సెస్. నా ఫోన్ పోగానే ఫస్ట్ మా అక్కకి చెప్పాను. మా అక్క కూడా సేమ్, నువ్వు బాధపడద్దు, అది నీదైతే నీకు వస్తుంది అని చెప్పింది మా అక్క. ఆ తర్వాత పద్మిని మేడం, ఆ తర్వాత ప్రశాంత్, సందీప్ సారు, శ్రీనివాస్ సారు అందరూ అందరూ అలాగే చెప్పారు. మళ్ళీ ఇంకా శ్రీనివాస్ సార్ అయితే నీకు వన్ ల్యాక్ ఫోన్ పోతే టూ ల్యాక్స్ వచ్చే ఆపర్చునిటీ ఏదో ఉంటుంది అని చెప్పారు. సందీప్ సారు నీకేదో బిగ్ రిజల్ట్ ఉంది, దానివల్ల నీకేదో ప్రాబ్లం ఉండొచ్చు అని చాలా మంచిగా చాలా మంచిగా చెప్పారు. ఓకే అవంతా నేను ఓకే మనసులో పెట్టేసుకుని సైలెంట్ అయిపోయినాను. కానీ నేను ఈరోజు మిస్ అయిపోయానే గ్రూపు అనుకుంటూ ఉండగా ప్రశాంత్, ఏమ్మా నీకు ఫోను వేరే ఫోన్ ఉంది కదా, నేను లింక్ పంపించేనా అని అడిగారు, జూమ్ చేసుకుంటావా అనేసి. ఓ my God, అలా చేసుకోవచ్చా ప్రశాంత్ వేరే నెంబర్తో అని అడిగి, సరే పంపిస్తానమ్మా లింక్ అని చెప్పేసి పంపించాడు. ఓకే, ఆ ఫోన్లో లింక్ జూమ్ లింక్ తీసుకున్నాను, కానీ నాకు వీడియో ఓపెన్ కాలేదు. చెప్పాలనుకున్నా వీడియో వీడియో ఆన్ కా వీడియో ఆన్ కాలేదు. ఇన్ తర్వాత అయితే మేడం అయితే చూస్తున్నా, వింటున్నా. తర్వాత మేడం చెప్పేటివన్నీ నా కోసమే చెప్తుంది అన్నట్టుగా నిన్న తను చెప్పే టెక్నిక్స్లో నాకు main technique first first technique మీ ఫియర్ని బాధని అంతా పేపర్ పైన రాసి కాల్ చేయండి అని చెప్పింది కదా. వావ్, అది ఎంత బాగా పనిచేసిందంటే, అంతే మేడం చెప్తుంది నేను రాసేసుకుంటున్నా. రాసేసుకునేసి నాకు నాకు చాలా బాధ ఉంది, ఈ బాధ నాది కాదు, తీసే ఇన్నర్ చైల్డ్, నేను బాధపడకూడదు, నా ఫోన్ పోయిందంటే నాకు ఎంతమంది బ్లెస్ ఇస్తున్నారు, నాకు ఎంతకంటే మంచి ఆపర్చునిటీ ఉందంట కదా, ఎందుకు నేను బాధపడాలి అనేసి రాసేసి దాన్ని నేను దాంట్లో అది అలా రాయాలో ఎలా రాయాలో తెలీదు, కానీ నా మనసుకు వచ్చింది రాసేసి గాలికి వదిలేసి కాల్చి కాల్చి హ్యాష్ని వదిలేశాను. వదిలేసిన తరువాత నిజంగా మళ్ళీ మళ్ళీ కంటిన్యూగా అంటే నేను నైట్ నుంచి అయితే ఫుడ్ కూడా తినలేదు, ఓన్లీ ఓన్లీ వాటరే. ఓకే, మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోయాను. అలాగే డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ చాట్ చేసుకుంటూనే ఉన్నా నా ఫోన్కి. టక్కని మనసులో ఒకటి అనిపించింది, నా బంగారు తల్లి, నా ఫోన్కి చెప్పుకున్నా, నా బంగారు తల్లి నువ్వంటే నాకు ఎంత ఇష్టము, నీలో నేను ఎన్ని దాచుకున్నాను, ఎన్ని రిమెంబర్స్ పెట్టుకున్నాను, నువ్వంటే నాకు ఎంత ఇష్టము అనేసి నేను ఆ స్క్రీన్ పైన ఉన్న ఫోటో ఫోను ప్లస్ వచ్చింది నేను ఎలా ఓపెన్ చేస్తాను అంటే ఉన్నట్టుండి టక్కని జోబులోంచి తీసి అలా ఓపెన్ చేస్తాను, నేను ఇలా చూసుకుంటాను, మేడంని ఇలా చూస్తాను, ఏదైనా మెసేజ్ వచ్చిందా ఏదైనా ఇదా అలా చూస్తాను అలా చూస్తాను ఊహించుకుంటున్నా. బంగారు తల్లి నువ్వు వచ్చే అమ్మా, నేను ఏదైనా తప్పు చేసింటే నన్ను క్షమించు, నీ దగ్గర లేదంటే నువ్వు నేను నిన్ను నిర్లక్ష్యం చేశాను అని నువ్వు అనుకుంటుంటే నాకు నా పైన కోపగించుకో, కానీ నా దగ్గరికి వచ్చే అని చాలా ముద్దు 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 ముద్దుగా చెప్పేశాను తనకి. చెప్పేసిన ఒక టెన్ మినిట్స్లో నాకు ఒక థాట్ వచ్చింది, ఓ రోమింగ్ రీఛార్జ్ చేసి, నేను ఇండియాకి వెళ్ళి వచ్చిన తర్వాత నేను చెక్ చేయలేదు రోమింగ్ రీఛార్జ్. ఓకే నేను ఒకసారి రోమింగ్ రీఛార్జ్ చేద్దాము, మామూలు రీఛార్జ్ చేశాను ఫోన్ పనిచేయాల, మళ్ళీ రోమింగ్ రీఛార్జ్ చేసి మా అక్కను ఫోన్ చేయమని చెప్పాను అనమాట. అంటే ఇండియా సిమ్ ఉంది, ఎవరికైనా దొరికినా ఇచ్చేదానికి అవకాశం లేదు నాకు. నేను కోయట్ అతనికి ఫోన్ చేసి అడిగాను అనమాట. అడిగితే తను చూస్తాను నువ్వు కట్ అది నెంబర్ పంపించు అని చెప్పాడు. సరే పంపించా తనకి ఫోన్, అది ఫోన్ కొనుక్కున్నది కార్టూన్ పైన ఉండే నెంబరు, ఓకే బాక్స్ పైన ఉండే నెంబరు, ఓకే. కానీ నాకు ఎలా తీసుకోవాలి అన్న ఇదిలో ఉండగా ఆ థాట్ వచ్చింది. రీఛార్జ్ చేసి ఫోన్ చెయ్యగానే ఫోన్ తీశారు ఇరానీ వాళ్ళు. వాళ్ళకి ఎంత బ్లెస్ ఇస్తున్నానంటే నేను నిజంగా చాలా హ్యాపీ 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 అయిపోయాను అనమాట.
నాకు వాళ్ళు వెంటనే ఫోను పలానా చోటు ఉన్నానమ్మా వచ్చి తీసుకొని చెప్పారు. వెంటనే డ్యూటీలోంచి వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోయి తీసుకున్నాను. వాళ్ళకు డబ్బు ఇస్తానని చెప్పాను, తీసుకోలేదు వాళ్ళు. అసలు నేను నా మనసులో అయితే కనుక ఆ ఫోన్ వాల్యూ ఇప్పుడు అమ్మేస్తే ఎంత అవుతుందో అంత మనీ కావాలంటే ఇస్తాను వాళ్ళకి ఎవరైనా సరే అనుకున్నా. కానీ వాళ్ళు ఒక్క రూపాయి కూడా నా దగ్గర తీసుకోకుండా నా ఫోన్ నాకు ఇచ్చారు. చాలా నవ్వుతూ ఇచ్చారు. అది నాకు అసలు ఆ మూమెంట్ ఇప్పుడు కూడా నా కళ్ళల్లో కనిపిస్తుంది. ఇంత హ్యాపీగా చెప్తున్నానంటే నమ్మండి ప్లీజ్, నిజంగా నేను కావాలంటే చూపిస్తాను. ఫస్ట్ నేను మా అక్కకే ఫోన్ చేశాను నైటు పది ముప్పై రెండుకు నేను ఫోన్ చేశాను. అప్పుడు స్టాప్ అయిపోయింది నా ఫోను. నా ఫోన్లోంచి ఇంకొక ఫోన్లోంచి మా అక్కకు ఫోన్ చేసి, అక్క నువ్వు ఫోన్ చేసి చూడు పని చేస్తుందా లేదా అని చెప్పాను. తను ఫోన్ చేయలే చేసి పని చేయలేదని చెప్పింది. సరే ఇంకా ఆ డల్గా పడుకునేసిన దాన్ని మరుసటి రోజంతా కొంచెం మూడౌట్లోనే వాళ్ళు ఎంత నాకు సపోర్ట్ చేసి చెప్తున్నా నేను డల్గానే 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 ఉండిపోయాను. కానీ ఎప్పుడైతే నువ్వు మేడం నన్ను నువ్వు ఆ బాధను వదిలే వదిలే అని చెప్పి, అంటే నా కోసం కాదు అందరికీ చెప్పింది, మీలో ఏ బాధ ఉందో దాన్ని కాల్చి వదిలేయండి అని చెప్పింది కదా, దాన్ని దాన్ని నేను అమలు చేశాను. నా ఫోన్ నాకు వచ్చేసింది. ఓ my God! నా ఫ్రెండ్స్ అంతా నేను ఫస్ట్ నేను నా ఫోన్ పోవడంతో నేను ఫస్ట్ మేడంను నా ఫ్రెండ్స్ని, అంటే నాకు ఎవ్వరు ఫ్రెండ్స్ లేరు, నేను మేడంతో ఫస్ట్ సారి కూడా చెప్పాను అనమాట. ఫస్ట్ నేను సార్కి చెప్పింది, నేను ఇండియాకి ఫోన్ చేస్తే మా అక్క ఒక్కదానికే ఫోన్ చేస్తాను సార్, అక్కడ మా నాన్న ఉంటే మాట్లాడతాను తప్ప ఇంకెవ్వరికి ఫోన్లు చెయ్యను నేను, నా ఫ్యామిలీ అంతా మా అక్క దగ్గర ఉంటే మా అక్క ఫోన్లోంచే మాట్లాడతానని చెప్పాను. అలాంటిది ఈరోజు ఇంతమంది ఫ్రెండ్స్ని, ఇంతమంది సోర్స్, నాకు మంచి ఫ్రెండ్స్ని మేడం నాకు ఇచ్చింది. అందుకు I'm so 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 happy. నా ఫోన్ నాకు వచ్చేసింది. ఇది ఒక బిగ్ రిజల్ట్ నాకు. బట్ ఇంకా చాలా రిజల్ట్స్ నేను చెప్పుకున్నాను. నాకు మేడం ఎప్పుడైతే నన్ను ఫస్ట్లో నా గ్రూప్లో ఉన్నావు కదా, నువ్వు ఎలా ఇలా అవుతావో చూడు అని నాకు ఎప్పుడైతే నాకు మేడం నాకు అది అదే ఆ మాట చెప్పిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిజంగానే నేను అదే రేంజ్లో ఉన్నాను. ఇది పదే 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 చెప్తున్నా, విన నమ్మండి నా మాట. మళ్ళీ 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 లైఫ్ లాంగ్ నేను మేడంతో కంటిన్యూ అయ్యే అంత అంత హ్యాపీ ఉంది నాకు ఇప్పుడు. నిజంగానే లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతాను. మేడం వల్ల నేను ఎంతోమంది మంచి ఫ్రెండ్స్ను పొందాను. లెంత్ ఎక్కువైపోతుంది వీడియో, ఇంకా చాలా ఉంది చెప్పుకోవడానికి. నేను గ్రూప్లో అయితే చెప్పలేను, అందుకనేసి ఇక్కడ చెప్తున్నాను. Okay, thank you, love you all my friends. ఈరోజు మనకు ఏంటి లాస్ట్ డే కన్నీళ్ళు వచ్చేడేనా సంతోషమయ్యేడేనా మీరే ఆలోచించుకోండి. కానీ కన్నీళ్లతో వెళ్ళొద్దండి, సంతోషంగా వెళ్ళండి. మళ్ళీ ఇలా వచ్చేయండి మేడం దగ్గరికి, ఓకేనా? మనకు మేడంకు మనం పే చేసే డబ్బు అస్సలు మనము ఒక్కసారి ఒక్కరోజు మనం ఖర్చు పెట్టే డిన్నర్ లాంటిది. అసలు ఆమె గురుదక్షిణ తీసుకోవాలి కాబట్టి తీసుకుంటుందే అని నా మనసు కనిపిస్తుంది. లేకపోతే తను నిజంగా ఇంత నాలెడ్జ్ ఏ ఒక్కరు ఇవ్వరు. మీరు చాలామందిని చూడండి, నేను యూట్యూబ్లోనే చూస్తున్నాను. అసలు నేను యూట్యూబ్లో చూసే మేడం నాకు ఎవ్వరూ పంపించలేదు. మేడం ఇలా వచ్చింది నాకు, ఆ దేవత ఇలా వచ్చింది నా కళ్ళ ముందరికి. నిజంగానే ఆ దేవత నాకు కళ్ళ ముందరికి వచ్చింది, నాకు ఎవ్వరు పంపించలేదు, ప్రామిస్ చెప్తున్నా, ఓకే.